అందువల్ల మనస్సు దృక్కు, దానిచేత గ్రహింపబడే ఇంద్రియాలు దృశ్యాలవుతాయి. పూర్వం నా బుద్ధి చాలా చురుగ్గా పనిచేసేది, ఇటీవల మనస్సు బాగలేక నా బుద్ధి మందగించిపోయింది, ఇప్పుడు అసలు మనస్సే పనిచేయటం లేదు అని మనస్సు యొక్క బుద్ధి యొక్క విశేషాలను మనం గ్రహిస్తున్నాం. అప్పుడు మనస్సు బుద్ధి దృశ్యాలై వాటిని గ్రహిస్తూ మనలో ఉన్నటువంటి చైతన్యం ఏదైతే ఉందో అది దృక్కు అవుతుంది. నేను అని మనలో స్ఫురిస్తూ ఉన్నటువంటి చైతన్యం దేనివల్ల గ్రహింపబట్టల్లా? దేహం, ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి ఎన్ని మార్పులను పొందినా కూడా అది మాత్రం మార్పును పొందకుండా ఆ మార్పులను అన్నింటినీ చూస్తూ జాగ్రత్త, స్వప్న, నిద్ర, బాల్యం, కౌమారం, వృద్ధత్వం మొదలైనటువంటి సకల దశల్లో ఏకరూపంగానే స్ఫురిస్తూ ఉంది. కాబట్టి అది ఎప్పుడు కూడా దృక్కే, అది ఎప్పుడు కూడా దృశ్యం కానే కాదు. తక్కినవన్నీ కూడా దృశ్యాలే. కాబట్టి దృక్కు దృశ్యము అనేటువంటివి ప్రధానంగా రెండు పదార్థాలే ఉన్నాయి. ఈ రెండింటికి అవినాభావ సంబంధం ఉంది. అంటే దృక్కు లేకపోతే దృశ్యం ఉండదు, కానీ దృశ్యం లేనప్పుడు కూడా దృక్కు ఉంటుంది. ఇది గమనించాలి. ఇంద్రియం ఎప్పుడు ఉంటుంది, ఆ ఇంద్రియాన్ని కనిపించేది లేకపోవచ్చు. అక్కడ చెట్టుంది అనేటువంటి మాట ఎవడో ఒకడు ఒక చెట్టును చూచినప్పుడు చెప్పడం సంభవిస్తుంది. ఎవడు కూడా ఏ చెట్టును చూడనప్పుడు ఆ మాటే పుట్టదు కదా. కాబట్టి ఎవడు ఏ విషయాన్నైనా ఉన్నది అని చెప్పినప్పుడు అది ముందర వాడి చేత గ్రహింపబడి ఆ తర్వాత ఉన్నది అని చెబుతాడు. అంటే ఏది మనస్సు చేత గ్రహింపబడదో అది మనకు కనపడదు, అందుకు ఉండదంటాం. నీకు తెలియని వస్తువు చెప్పు అంటే ఎవడూ చెప్పలేడు. ఎవడు ఏది చెప్పినా తనకు తెలిసిన దానిగానే చెబుతాడు, తెలియని దాన్ని చెప్పలేడు. ఒక వస్తువు మనకు తెలియకున్నంత మాత్రాన అసలు అది లేకుండా పోతుందా? చూడండి, ఉండొచ్చు. ఎవడు దాన్ని తెలుసుకుంటున్నాడో వాడికి అది ఉంటుంది, నీకు ఉండకపోవచ్చు. నీకు తెలియనంత వరకు అది నీకు లేదు. ఒకడు తల్లితో, తండ్రితో, భార్యతో, పుత్రుడితో కలిసి కొండ మీదకి వెళుతున్నాడు.
పులిలాగా ఒక మృగం వాడికి దూరంగా కనపడింది. వాడు వెంటనే భయంతో వణుకుతూ మూర్ఛపోయినాడు. ఆ క్షణంలో వాడికి తల్లి, తండ్రి, భార్య, పుత్రుడు, కొండ, పులి మొదలైనవి ఏదీ తెలియదు. ఎందువల్ల? ఆ సమయంలో దృక్రూపమైనటువంటి వాడి యొక్క చైతన్యంలో ఇది ఏది కూడా ప్రతిబింబించలేరు. మూర్ఛ నుండి తేరుచుకున్న తర్వాత వాడికి తల్లి, తండ్రి మొదలైనటువంటి వ్యవహారాలు ఏర్పడుతున్నాయి. ఎందువల్ల? అప్పుడు దృక్రూపమైనటువంటి వాడి చైతన్యంలో ఇదంతా కూడా ప్రతిబింబిస్తుంది కాబట్టి. నిద్రలో, సమాధిలో కూడా దృక్కు దేనిని గ్రహింపకుండా ఉంటుందో అప్పుడు దృశ్యమైనటువంటి జగత్తు ఉండటంలా. కాబట్టి ఏ సమయంలోనైనా నీ చేత గుర్తింపబడనటువంటిది లేదా గ్రహింపబడనటువంటివి జగత్తు నీకు లేదు. కాబట్టి నీకు దృశ్యమైనటువంటి నీ జగత్తు దృక్కుగా నీలోనే ఉంది. నేను వేరు, జగత్తు వేరు అనుకోవటం అనేక జన్మలుగా పేర్కొని ఉన్న అజ్ఞానము యొక్క ముడి అనడే స్పష్టం. ముడి అంటే గ్రంథి. లోకంలో మనుష్యులంతా దుఃఖాన్ని తొలగించుకోవటం కోసం, సుఖాన్ని సంపాదించుకోవటం కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. ఎవరికైనా దుఃఖం ఇష్టం ఉంటుందా? అందుకోసం ప్రతికూలమైనటువంటి విషయాలను తొలగించుకుంటూ అనుకూల విషయాలను సమకూర్చుకుంటూ ఉంటాడు. కానీ సుఖం తనలో ఉందా, విషయాలలో ఉందా? రుచికరమైన పదార్థాలు, సుందరులైనటువంటి యువతులు మొదలైనటువంటి విషయాలలో సుఖం కనుక ఉంటే అవి ఎప్పుడూ సుఖాన్నే కలిగించాలిగా. కానీ అవి ఒకప్పుడు సుఖకరంగా ఉన్నా కూడా కొంతసేపు అయిన తర్వాత వాటిని వదులుకోవటమే సుఖమవుతుంది. చాలాసేపు విషయాలతో సుఖం అనుభవించిన తర్వాత ఒకప్పటి కళ్ళు చూడలేవు, నిద్రపోవాలి, మూతపడిపోతాయి, చెవులు వినలేవు, ఇంద్రియాలన్నీ స్తబ్దత పొందుతాయి. అదే నిద్ర. ఆ నిద్ర ఎంత గాఢంగా ఉంటుందో అంత సుఖం కలుగుతుంది. అప్పుడు దేనివల్ల అంత సుఖం కలుగుతోంది? మనోరూపంగా ఉన్నటువంటి చైతన్యం ఏ దృశ్యాన్ని గ్రహించకుండా దృక్కు మాత్రమే ఉండటం వల్ల వాడికి అంత సుఖం కలుగుతుంది. వాడికి ఏ దృశ్యం కనపడదు, ఏ శబ్దం వినపడదు, ఏ రుచి నాలుక దొరకదు. సమాధిలో కూడా మనస్సు ఏ దృశ్యాన్ని గ్రహించకుండా దృక్కుగా నిశ్చలంగా ఉండటం వల్ల సుఖం కలుగుతుంది.
దృశ్యమానమైన ఈ జగత్తులో సంబంధం ఉన్నప్పుడు దుఃఖం దానితో పాటు కొంచెం సుఖం కూడా కలుగుతుంది. దృశ్యాన్ని విడిచిపెట్టి దృక్రూపంగా ఉన్నప్పుడు దుఃఖం అసలు లేకుండటమే కాకుండా మహాసుఖం కలుగుతుంది. కాబట్టి దృశ్యాన్ని విడిచిపెట్టి మీ స్వరూపమైనటువంటి దృక్కునే భజించండి అని విశాల నగరంలో చిలకలు పలకటం సమంజసంగానే ఉంది కదా. లోకంలో ఎవడి ఇచ్ఛామాత్రం చేత ఏ అచేతన పదార్థంలో క్రియ పుట్టటంలా. చూడండి, లోకంలో ఎవడి యొక్క ఇచ్ఛామాత్రం చేత కూడా ఏ అచేతన పదార్థంలో కూడా క్రియ అనేది పుట్టటంలా. కాబట్టి ఈశ్వరుడి ఇచ్ఛ వల్ల పరమాణువులందు సృష్టి ఆరంభం అవుతుంది అనడం అనేది యుక్తంగా లేదు. దీన్ని సిద్ధాంతంగా గ్రహించాల్సిన పని లేదు. కేవలం సంకల్పం యొక్క బలం వల్ల కొందరు దూరంగా ఉన్నా కూడా అచేతన పదార్థాలలో కదలికను కలిగింపగలుగుతారు. అటువంటి పరిస్థితుల్లో పరమేశ్వరుడు సంకల్పం చేత అచేతనములైనటువంటి పరమాణువుల్లో క్రియను కలిగించడం అసంభవం కాదు కదా. ఆ విధంగా ఈశ్వరుడి యొక్క సంకల్పం వల్ల సృష్టిక్రియ సంభవిస్తూ ఉన్నప్పుడు ఆ సృష్టికి పరమాణువులతో పనే లేదు. ఆయన పరిమితమైన శక్తి కలిగినటువంటి కుమ్మరి వంటి వాడు కాదు కదా. మట్టి ఉంటేనే కుండ చేయగలుగుతాడు వాడు, కానీ ఈయనకు అక్కర్లా పదార్థం. అంటే కుమ్మరివాడు మట్టి లేకపోతే కుండను తయారు చేయలేడు. ఇంద్రజాలికులు, యోగులు పదార్థం లేకుండానే ఎంతో సృష్టి చేస్తున్నారు. ఇక అనంత శక్తి కలిగినటువంటి పరమేశ్వరుడికి సృష్టి చేసేటప్పుడు ఆ పరమాణువులతో పనే ఉంటుంది. కాబట్టి పరమాణువులు స్వయంగా సృష్టిని ఆరంభింపలేవు. ఈశ్వరుడు సృష్టిని ఆరంభించాల్సి వస్తే ఆయనకి పరమాణువులతో అసలు పనే లేదు అని చెప్పటమే పై వాక్యానికి తాత్పర్యం. ఇది అంటే లోకంలో ఎవడి యొక్క ఇచ్ఛామాత్రం చేత ఏ పదార్థమునందు కూడా క్రియ పుట్టడం లేదు అన్నాడు. అటువంటి అకారాత్మకమైనటువంటి దేశం, క్రియాత్మకమైనటువంటి కాలం తమకి ఆధారమైనటువంటి చైతన్యంలో ఏ విధంగా విభాగాలను కల్పింపగలుగుతాయి? కుండ, చట్టి మొదలైన వాటి వల్ల వాడికి ఆధారమైనటువంటి మట్టిలో ఇంతవరకు ఈ మట్టి కుండయింది, ఇంతవరకు ఈ మట్టి ఒక పిడతయింది అని విభాగాలు ఏర్పడుతున్నాయి. అదేవిధంగా నిన్న అది జరిగింది, ఇప్పుడు ఇది జరుగుతుంది, రేపు మరొకటి జరుగుతుంది అనేటువంటి ఆ క్రియల వల్ల వాటికి ఆధారమైనటువంటి మన భావనల్లో విభాగాలు ఏర్పడుతున్నాయి. కాబట్టి దేశం, కాలం తమకు ఆధారభూతమైనటువంటి చైతన్యంలో కూడా విభాగాలు ఏర్పరుస్తాయని ఎందుకు చెప్పకూడదు అనే సందేహం మనకు కలుగుతుంది. కానీ చైతన్యం మట్టి వంటిది, మన భావన వంటిది కాదు. చూడండి, చైతన్యం అనేది మట్టి వంటిది, మన భావాల వంటిది కాదు. అది అఖండం, అన్డివైడెడ్, అద్వితీయం. కాబట్టి దానిలో ఎటువంటి ఆకారం ఏర్పడదు. అందువల్ల దేశకాల విభాగాలు లేవు. అదేవిధంగా దానిలో ఏ క్రియ కూడా సంభవం కాదు. అందువల్ల కాల విభాగం ఏర్పడదు. ఈ కారణం వల్ల దేశకాలాలు చైతన్యంలో విభాగాలను ఏర్పాటు చెయ్యలేవు అని ఈ అధ్యాయాన్ని వ్యాఖ్యానంతో ముగించారు శర్మగారు. ఇక 12వ అధ్యాయంలోకి ప్రవేశిద్దాం. ఇది గండశైల లోకావలోకనము. జగత్తు యొక్క తత్వాన్ని విని పరశురాముడు ఇంకా సందేహాలు కలిగిన వాడై, హే దత్త భగవాన్, జగత్తును గురించి నువ్వు చెప్పింది నిజమే, అయినా కూడా ఇది ఎల్లప్పుడూ సత్యంగా ఎందులకు గోచరిస్తూ ఉన్నది? నేనే కాదు, బుద్ధిమంతులైన ఇతరులు కూడా దీనిని సత్యంగా ఎందుకు నిశ్చయించారు? ఇది సత్యమని నీ వల్ల ఇంతగా విన్నప్పటికీ ఇంకా నాకు ఈ జగత్తు సత్యంలాగా ఎందులకి కనిపిస్తోంది, తోస్తూ ఉన్నది? ఈ భ్రమ నశించటానికి నాకు దయతో బోధించండి అన్నాడు. అప్పుడు దత్తాత్రేయులు వారు చెబుతున్నారు, పరశురామ, ఈ జగత్తు సత్యము అనే భ్రాంతి సనాతనమైంది. ఎందుకని? దీనికి మూలం అవిద్య, అది అనాది. ఉన్నదాన్ని ఉన్నట్టు గ్రహించకుండా విరుద్ధంగా గ్రహించటమే అవిద్య చేసే పని. దానివల్ల ఉన్న చిదాత్మని గ్రహింపలేక జగత్తును ఉన్నట్లుగా దృఢంగా భావిస్తూ ఉండటమే ఈ భ్రాంతికి మూలం. ఆత్మను తెలుసుకోకుండా మానవులు శరీరమే ఆత్మ అని అనుకుంటున్నారు కదా. రక్తమాంసాల ముద్ద అయినటువంటి శరీరం ఎక్కడా? అత్యంత నిర్మలమైనటువంటి చిదాత్మ ఎక్కడా?
ఆత్మ చిద్రూపం నిర్మలం అని తెలిసినప్పటికీ కేవలమైన భావన యొక్క దృఢత్వం వల్ల ఇంకా ఆత్మే శరీరంగా కనిపిస్తుంది. ఇదే విధంగా భావన వల్లనే జగత్తు కూడా సత్యంగా కనిపిస్తుంది. దీనిని నివారించడానికి ఒక్కటే ఉపాయం ఉంది. ఇప్పుడు చేస్తున్నటువంటి భావనకు విరుద్ధంగా ఈ జగత్తు సత్యం కాదు, ఆత్మయే సత్యం అని దృఢంగా భావిస్తూ ఉంటే ఈ భ్రాంతి నశించిపోతుంది. ఈ జగత్తును గురించి ఎవడు ఏ విధంగా భావిస్తున్నాడో వాడికి ఆ జగత్తు అట్టనే కనిపిస్తుంది. ఇది యోగులకు వారి యొక్క ధ్యాన ధారణములను అనుసరించే కదా గోచరిస్తూ ఉంటుంది. ఈ విషయంలో అద్భుతమైన కథ చెబుతాను విను అన్నాడు. వంగదేశంలో సుందరము అనేటువంటి పేరు గల ఒక నగరం ఉంది. దాని పేరే సుందరం. అది పరమ పావనమైంది. ఆ నగరంలో సుషేణుడు అనేటువంటి ధీమంతుడైన ఒక రాజు ఉన్నాడు. ధీమంతుడు అంటే బుద్ధిమంతుడు. అతడికి మహాసేనుడు అనేటువంటి ప్రియమైన తమ్ముడున్నాడు. ఆయన ధర్మబద్ధంగా పాలిస్తూ అశ్వమేధ యాగాలతో మహేశ్వరుణ్ణి అర్చన చేశాడు. అప్పుడు మహాబలపరాక్రమశాలురైనటువంటి రాజకుమారులు పెద్ద సైన్యంతో యజ్ఞాశ్వం వెంట వెళ్ళారు. సంవత్సరం పాటు తిరిగి రావాలి యజ్ఞాశ్వం. అది ఎవ్వరు పట్టుకోకపోతే అప్పుడు యజ్ఞం పూర్తి చేస్తారు. వాళ్ళు అశ్వాన్ని అడ్డగించిన వాళ్ళని జయించుకుంటూ ఐరావతి నదీ తీరానికి వెళ్ళారు. అక్కడ వాళ్ళు తపోనిధి అయినటువంటి తంగణుడు అనేటువంటి ఒక రాజర్షిని చూశారు. అంటే రాజులలో ఋషి, తపస్సు చేస్తే రాజర్షి అవుతాడు. వాళ్ళు ఆ రాజకుమారులు గర్వంతో ఆయన్ని దర్శించుకోకుండా ముందుకు పోయారు. వాళ్ళు ఆ విధంగా తన యొక్క తండ్రిని అవమానించడం చూశాడు ఆ తంగణుడి యొక్క పుత్రుడు. వెంటనే వాళ్ళని బెదిరిస్తూ అశ్వాన్ని పట్టుకున్నాడు. ఆ రాజకుమారులందరూ ఆ తంగణుడి యొక్క కొడుకును చుట్టుముట్టారు. అప్పుడు అతడు వారందరూ చూస్తూ ఉండగా ఎదుట ఉన్నటువంటి గండశైలంలోకి గుర్రంతో కూడా ప్రవేశించాడు. గండశైలం అంటే కఠినమైన రాయి, పెద్ద బండరాయిలోకి వెళ్ళిపోయాడు. వాళ్ళు ఆ గండశైలాన్ని ఆయుధాలతో పగలగొట్టారు. అది పగిలిపోగానే దానిలో నుండి ఆ ఋషికుమారుడు మహాసైన్యంతో బయటకు వచ్చి వాళ్ళందరినీ క్షణంలో జయించాడు. ఆ తర్వాత అతడు సుషేణుడి యొక్క సైన్యాన్ని చంపేసి రాజకుమారులను బంధించి మళ్ళా గండశైలంలోకి వెళ్ళిపోయాడు.
హతశేషులైనటువంటి భటులు నగరానికి పారిపోయి జరిగిన వృత్తాంతాన్ని యజ్ఞం చేస్తూ ఉన్న సుషేణుడికి చెప్పారు. ఆయన ఆశ్చర్యపోయి తమ్ముణ్ణి పిలిచి, నాయనా, తంగడముని ఉన్న చోటికి వెంటనే వెళ్ళు. తపస్సుల యొక్క శక్తి మన ఊహలకు అందదు. వాళ్ళని దేవతలు కూడా జయింపలేరు. కాబట్టి ఆ మునీశ్వరుని ప్రార్థించి కుమారులను అశ్వాన్ని సత్వరంగా తీసుకురా. యజ్ఞానికి యోగ్యమైనటువంటి ఈ వసంత ఋతువు దాటిపోకుండా వెంటనే తిరిగిరా. తాపసుల విషయంలో ఎప్పుడు కూడా అభిమానం పూనుకోకూడదు, గర్వం ఉండకూడదు. వాళ్ళు గనక కోపిస్తే ఈ లోకాన్ని క్షణకాలంలో భస్మం చేస్తారు. కాబట్టి ఎట్లయినా సరే ఆయన్ని ప్రసన్నం చేసుకొని, ప్రసన్నుణ్ణి గావించుకొని మన కార్యాన్ని సాధించు. అలనాడు సగరపుత్రులు 60,000 మంది కూడా కపిల మహర్షిని ధిక్కరించి ఆయన యొక్క కోపాగ్నికి భస్మం అయిపోయినారు. శ్రీమద్ రామాయణంలో ఆ కథ ఉంటుంది, అలాగే భారతంలో కూడా ఉంది. వెంటనే మహాసేనుడు బయలుదేరి తంగణముని ఉన్న చోటుకు వచ్చాడు. ఆయన నిర్వికల్ప సమాధిలో నిశ్చలంగా ఉన్నాడు. మహాసేనుడు సాష్టాంగంగా ప్రణామం చేసి చేతులు రెండు జోడించి ఆ మునీశ్వరుణ్ణి అనేక విధాలుగా స్తోత్రం చేశాడు. ఆ విధంగా 3 రోజులు గడిచిపోయింది. అప్పుడు ఆ స్తుతులకి సంతోషపడ్డటువంటి ఆ తంగణుని యొక్క పుత్రుడు అక్కడికి వచ్చి మహాసేనుడితో అన్నాడు, రాజా, నీ యొక్క స్తోత్రం వల్ల నేను సంతోషపడ్డాను. నీ కోరిక ఏంటో చెప్పు, వెంటనే తీరుస్తాను అన్నాడు. నేను ఈ తంగడ మహామునికి కొడుకుని. ఇప్పుడు మా తండ్రి గారు మాట్లాడరు, సమాధిలో ఉన్నారు. ఆయన 12 సంవత్సరాల దీక్షలో సమాధిలో ఉన్నాడు. ఇప్పటికీ 5 ఏళ్లు మాత్రమే పూర్తయినాయి. కాబట్టి నీ వాంఛితార్థం ఏంటో చెప్పు. నేను తపస్సులో మా తండ్రి గారితో సమానుణ్ణి. నన్ను బాలుడిగా తలంచుకోవద్దు. యోగులకి తపస్సులకి లోకంలో అసాధ్యమైనదేదీ లేదు. ఆ మాటలు విని మహాసేనుడు ఆ కుర్రాడికి ప్రణామం చేసి అంజలి బద్ధుడై, మునికుమారా, నీవు నిజంగా నా కోరికను నెరవేర్చాలి అనుకుంటే మీ తండ్రి గారిని సమాధి నుండి మేల్కొలుపు. నేను ఆయనతో మాట్లాడాలనుకుంటున్నాను. ఇదే నాకు అత్యంత ఇష్టం. నీవు నా యందు దయ చూపిస్తే ఈ కార్యాన్ని త్వరగా చేయండి. అప్పుడు ఆ మునిపుత్రుడు అన్నాడు, రాజా, నీ కోరిక అసాధ్యం. అయినా కూడా నీ కోరికను తీరుస్తానని నేను మాటిచ్చా.
కాబట్టి నేను వేరే మాట చెప్పలేను ఇప్పుడు. దయచేసి ముహూర్తం మాత్రం వేచి ఉండండి అన్నాడు. అంటే 48 నిమిషాలు. యోగము యొక్క సామర్థ్యం ఎలాంటిదో చూడండి. మా తండ్రి గారు పరమ పావనమైనటువంటి శాంతి స్థితిలో ఉన్నారు. బాహ్య ప్రయత్నంలో వారిని ఎవ్వరు కూడా మేలుకొలపలేరు. నేను సూక్ష్మమైనటువంటి యోగము యొక్క ఉపాయంతో ఆయన్ని మేల్కొలుపుతాను. ఈ విధంగాని ఆ మునికుమారుడు కూర్చుని ప్రాణాయామంలో అపానమును ఏకం చేసి ప్రాణాలలో అపానాన్ని ఏకం చేశాడు. ప్రాణ అపాన వ్యాన ఉదాన అనేటు 5 వాయువులు ఉన్నాయి కదా. అహంకారాత్మకమైనటువంటి అంతఃకరణంతో శరీరం నుండి వెలుపలకు వచ్చి తండ్రి యొక్క శరీరంలో ప్రవేశించి ఆత్మలో లీనమై ఉన్నటువంటి ఆయన యొక్క మనస్సును ఆకర్షించి మేల్కొలిపి వెంటనే తిరిగి వచ్చి తన శరీరంలో ప్రవేశించాడు. చూడండి యోగశక్తి. ఇంతలో తంగణ మహాముని బాహ్యస్మృతి పొంది ఎదుట స్తోత్రం చేస్తూ ప్రణామం చేస్తూ ఉన్నటువంటి ఆ మహాసేనుని చూశాడు. ఇదేంటి అని ఆయన యోగ దృష్టితో చూసి జరిగిన దాన్ని తెలుసుకుని ప్రసన్నమైన చిత్తంతో కొడుకుతో అన్నాడు, వత్సా, నీవు మళ్ళా ఈ విధంగా చేయొద్దు. క్రోధం అనేది తపస్సుకు శత్రువు. రాజులు చక్కగా ప్రజలను రక్షించినప్పుడే తపస్సు కూడా వర్ధిల్లుతుంది. యజ్ఞానికి విఘ్నం చేయటం అనేది దైత్యుల లక్షణం, అంటే రాక్షసుల లక్షణం, మనుష్యులకి తగదు. నీవు మంచి మనస్సుతో యాగాశ్వాన్ని రాజకుమారులను ఇతడికి అప్పగించు, త్వరపడు, లేకపోతే యజ్ఞానికి యోగ్యమైనటువంటి కాలం అతిక్రమిస్తుంది అన్నాడు. వెంటనే ఆ మునికుమారుడు క్షణంలో గండశైలంలోకి వెళ్ళి గుర్రాన్ని రాజకొడుకుల్ని తీసుకొచ్చి ప్రేమగా మహాసేనుడికి అప్పగించాడు. మహాసేనుడు ఆశ్చర్యపడి రాజపుత్రులను అశ్వంతో నగరానికి పంపి తంగణుడికి ప్రణామం చేసి ఈ విధంగా ప్రార్థించాడు. భగవానుడా, అశ్వంతో కూడా మా అన్న కుమారులు గండశైలం లోపల ఏ విధంగా ఉన్నారు, దయచేసి చెప్పండి. అప్పుడు తంగణుడు అన్నాడు, రాజా, నేను కూడా పూర్వం రాజుగా ఉండి భూమి అంతా కూడా చిరకాలం పరిపాలించాను. ఆ తర్వాత మహాదేవుని యొక్క అనుగ్రహం వల్ల చిత్రూపమైనటువంటి త్రిపుర మహేశ్వరీదేవిని తెలుసుకుని రసహీనమైనటువంటి ఈ లోక వ్యవహారాన్ని విమర్శించి విరక్తుణ్ణై రాజ్యాన్ని కుమారులుగా అప్పగించి భార్యతో కలిసి ఈ వనానికి వచ్చాను. ఇక్కడ నేను తపస్సు చేస్తూ ఉండగా 10 కోట్ల సంవత్సరాలు గడిచినాయి అన్నాడు. బా, నన్ను సేవిస్తూ నా భార్య కూడా కొంతకాలానికి పరమస్థితిని పొందింది. విధివశంలో ఒకనాడు ఆమె సమాధిలోనే కామంచేత పీడితురాలైంది. ఆమె సమాధిని విడిచిపెట్టి గాఢ సమాధిలో ఉన్నటువంటి నన్ను చూసి కామవేగాన్ని భరించలేక నాతో రమించినట్లే భావించింది. గాఢమైనటువంటి భావన వల్ల ఆమె నాతో సంభోగం పొంది గర్భం ధరించి ఈ కుమారుణ్ణి కన్నది, అక్కడుండే కొడుకుని. వీడిని నా ఒడిలో ఉంచి నన్ను సమాధి నుండి మేల్కొలిపి దేహాన్ని పంచభూతాలలో లీనం చేసి పరమాత్మతత్వాన్ని పొందింది. ఆ తరువాత నేను ఒడిలో ఉన్నటువంటి వీడిని చూసి ఆమె పరమగతిని పొందిందని గ్రహించి పెంచి పెద్ద చేశాను వీడిని. వీడు ఒకసారి నేను పూర్వం రాజ్యపాలన చేసి ఉన్నానని విని తాను కూడా రాజ్యాన్ని పరిపాలించాలని ప్రార్థించాడు నన్ను. ఆ తరువాత వీడు నా వల్ల ఉపదేశాన్ని పొంది ఉత్తమమైనటువంటి యోగ సమృద్ధిని సాధించి భావనా యోగం వల్ల ఈ మహాశైలంలో ఒక లోకాన్ని నిర్మించి అందులో సముద్ర పర్యంతమైనటువంటి భూమిని ప్రతిదినము పరిపాలిస్తున్నాడు. ఈ లోకంలోనే మీ గుర్రం రాజపుత్రులు అంటే ఆ రాయిలో ఉండే లోకంలో బంధింపబడి ఆ తరువాత విడిచిపెట్టబడ్డారు. ఈ మాటలు విన్నాడు మహాసేనుడు, ఆశ్చర్యపోయినాడు. ఆ లోకాన్ని చూడాలి అన్నాడు. అతడికి ఆ లోకాన్ని చూపించమని తన కొడుక్కి ఆదేశించి తంగణుడు మళ్ళా సమాధిలో ప్రవేశించాడు. ఆ మునికుమారుడు అతన్ని తీసుకొని గండశైలం దగ్గరికి పోయి తాను అందులో ప్రవేశించి మహాసేనుని రమ్మని పిలిచాడు. కానీ మహాసేనుడు ఆ రాతిలోకి ప్రవేశించలేకపోయాడు. అప్పుడు మునికుమారుడు బయటకొచ్చి, ఓ రాకుమారా, యోగులు కాని వాళ్ళు ఇందులో ప్రవేశించడం అసాధ్యం. యోగశక్తి లేకపోతే ఈ గండశైలం పెద్ద ప్రతిబంధకం అవుతుంది. గడ్డి చేత కప్పబడినటువంటి ఈ బెల్లంలో నీ స్థూల శరీరాన్ని విడిచిపెట్టి మనోమాత్ర శరీరుడవై నాతో కలిసి ఈ రాతిలో ప్రవేశించు అన్నాడు. అప్పుడు మహాసేనుడు అన్నాడు, రాజకుమార, దేహాన్నుండి ఎట్లా నేను బయటకు రాగలుగుతాను? బలవంతంగా శరీరాన్ని ఎట్లయినా సరే విడిచిపెడితే తప్పక నశించిపోతాను కదా అన్నాడు. అప్పుడు మునిపుత్రుడు మహాసేనుని చూచి నవ్వి, అయ్యో నీకసలు యోగమే తెలియదే, సరే కాని కళ్ళు మూసుకో అని చెప్పి అతడు కళ్ళు మూసుకోగానే వాడి యందు ప్రవేశించి అర నిమిషంలో వాడి యొక్క లింగ శరీరాన్ని వెలుపలికి తెచ్చి వాడి యొక్క స్థూల శరీరాన్ని బిలంలో ఉంచాడు.
ఆ తరువాత వాడి యొక్క లింగ శరీరంతో అతడు శైలంలో ప్రవేశించాడు. స్థూల శరీరం నుండి వెలుపలికి రావడం వల్ల మహాసేనుడు లింగ శరీరంలో నిద్రపోయాడు. మునిపుత్రుడు సంకల్ప మాత్రం చేత ఒక స్థూల దేహాన్ని సృష్టించి దానిలో మహాసేనుడి యొక్క లింగ శరీరాన్ని ప్రవేశపెట్టి మళ్ళీ మేల్కొలిపాడు. మహాసేనుడు మేల్కొని పైకి కిందికి చూశాడు. ఎటు చూసినా కూడా అతడికి ఆకాశమే అనంతంగా భయంకరంగా కనిపిస్తుంది. తాను ఆకాశ మధ్యంలో ఉన్నట్టు గ్రహించి మహాసేనుడు భయపడిపోయి, అయ్యా నన్ను వదలొద్దు, నువ్వు వదిలిపెడితే నేను ఎక్కడో పడిపోయి నశించిపోతానన్నాడు. మునికుమారుడు నవ్వి, భయపడద్దు, నిన్ను విడిచిపెట్టను. శైలంలోని ఈ లోకంలో ధైర్యంతో అన్ని వైపులా తిరిగి చూడు అన్నాడు. ఎంత అద్భుతమైన కథో చూడండి. ఇది చిత్ర విచిత్రంగా నడుస్తోంది ఈ కథ. అప్పుడు మహాసేనుడు ధైర్యం వహించి చూడటం మొదలుపెట్టాడు. అతడికి క్రిందుగా దూరంలో చీకటి చేత ఆవరించబడి నక్షత్రాలతో కూడి ఉన్నటువంటి ఆకాశం కనిపించింది. అతడు అక్కడికి వెళ్ళి దాని క్రిందగా ఉన్నటువంటి విశాలమైనటువంటి చంద్రమండలం చూశాడు. దాని దగ్గరికి వెళ్ళి మహాసేనుడు చలిచేత గడ్డ కొట్టుకుని పోతూ ఉంటే మునిపుత్రుడు అతనికి వేడి కలిగించి రక్షించాడు. అక్కడ నుండి అతడు సూర్యమండలానికి చేరి వేడిని పొందాడు. అప్పుడు ఋషిపుత్రుడు యోగబలం వల్ల వాడికి చల్లదనం కలిగించాడు. ఈ విధంగా మహాసేనుడు ఆ లోకమంతా తన భూలోకానికి ప్రతిబింబంలాగా ఉన్నట్టుగా గ్రహించాడు. ఆ తర్వాత బంగారు కొండ యొక్క శిఖరంలో మునికుమారుడితో కూడా కూర్చుండి అతడు చూపిస్తున్నదంతా చూశాడు. మునికుమారుడిచ్చినటువంటి దివ్య దృష్టితో మహాసేనుడు గుండ్రంగా ఉన్నటువంటి లోకాలోక పర్యంతాన్ని, దాని వెలుపల చీకటిని, దాని లోపల బంగారు భూమిని, సముద్రాలని, సప్త ద్వీపాలను, సమస్త నదులను, పర్వతాలను, సర్వభువనాలను అంటే లోకాలని, ఇంద్రుడు మొదలైనటువంటి దేవోత్తములను, దైత్యులను, మనుష్యులను, రాక్షసులను, యక్షులను, కింపురుషులను అనేక మందిని చూశాడు. మునికుమారుడే సత్యలోకంలో బ్రహ్మగా, వైకుంఠంలో విష్ణువుగా, కైలాసంలో శివుడుగా ఉండి సర్వలోకాల యొక్క సృష్టి మొదలైన వ్యవహారాలన్నీ కూడా నిర్వహిస్తూ భూలోకంలో మరొక రూపంతో సార్వభౌముడుగా పరిపాలించడం కూడా మహాసేనుడు చూశాడు. మునికుమారుడి యొక్క అద్భుతమైన యోగశక్తి సమృద్ధిని చూసి ఆశ్చర్యపోయి, రాజా, నీవు ఈ లోకాన్ని చూస్తూ ఉండగా 120 కోట్ల సంవత్సరాలు గడిచిపోయినాయి అన్నాడు ఆ మునికుమారుడు. ఇవన్నీ చూస్తూ ఉండగా ఆ రాజకుమారుడికి 120 కోట్ల సంవత్సరాలు గడిచిపోయినాయి అన్నాడు. ఆ కాలం ఇక్కడ ఒక్కరోజు అయిందన్నాడు. మా తండ్రి గారున్న చోటికి వెలుపలికి పోదాం పదా అన్నాడు. ఆ తర్వాత అతడు మహాసేనుడిని వెంట పెట్టుకొని మహాకాశంలోకి ఎగిరి పూర్వం లోపలికి చొచ్చినటువంటి ప్రకారంగానే గండశైలం నుంచి బయటకు వచ్చాడు. ఇది జ్ఞానఖండంలో గండశైల లోకాన్ని చూడడం అనేటువంటిది పరమాద్భుతమైనటువంటి అధ్యాయం. మరి రేపు 13వ అధ్యాయం మహాసేనుని యొక్క నిర్వేదం. బయటకు వచ్చాడు కదా, మరి బయటకు వచ్చిన తర్వాత ఈ మహాసేనుడు ఎటువంటి నిర్వేదం పొందాడు అనేటువంటి అద్భుత విషయాలతోటి రేపు కలుసుకుందాం. ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఈ కథ. ఇటువంటి కథలు ఇంతకుముందు నేను ఎప్పుడూ చదవల, ఎప్పుడూ ఎవరి వల్ల వినల. చాలా పురాణాలు చదివాను కానీ ఏ పురాణాలలో కూడా ఇటువంటి అద్భుతమైన కథలు, ఇటువంటి తార్కిక జ్ఞానం అందించేవి నేను ఇంతవరకు చూడలే. అందుకనే నాకు నచ్చి మీతో పంచుకోవాలి అనిపించింది. ఎందుకంటే జ్ఞానాన్ని సముపార్జించాలి అనేటువంటి ఒక అద్భుతమైన లక్ష్యంతో మనమంతా ప్రయాణిస్తున్నాం ఒకే పడవలో. కాబట్టి ఆ త్రిపురేశ్వరి యొక్క దయ వల్ల, నా ఆరాధ్య దైవమైనటువంటి రామచంద్రుడి యొక్క దయా విశేషం వల్ల మనం రేపటి రోజు కలుసుకొని ఆ మహాసేనుడు ఏ విధంగా నిర్వేదం పొందాడో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.